హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కట్టు చేపలు చింతకాయ వేసి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇవి చిన్న చేపలండి, కట్టు చేపలు అంటారు వీటిని. ఇవి చింతకాయ వేసి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఒక 6 చింతకాయలు ఇలాగా ఉడికించి రసం తీసి పెట్టానండి. అలాగే ఒక 4 ఉల్లిపాయలు రెండేసి పెచ్చుల కింద కట్ చేసి పెట్టానండి. పెద్దదైతే ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఇవి చిన్నగా ఉన్నాయి కనుక 4 ఉల్లిపాయలు వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి నాట్లు పెట్టి ఇలా పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. అలాగే నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే ఈ చేపల్లో ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఒక 6 స్పూన్లు కారం వేస్తున్నానండి. కొంచెం నాన్ వెజ్ కర్రీస్కి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇందులో ఎక్కువ మసాలాలు వేయమండి, అందుకని కారం వేసుకోవాలి. చేప ముక్కల్ని పసుపు ఉప్పు కారం పట్టించి ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇలా పట్టించడం వల్ల మనకి ముక్క చప్పగా అనేది ఉండదు. ఉప్పు కారం అనేది ఈ ముక్కలకు పడుతుందండి, చేపలకు పడుతుంది. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. ప్లేట్లో పెట్టేసాను. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులో వెల్లుల్లి, అల్లం, జీలకర్ర వేసుకోవాలి. చూడండి, స్పైసెస్ నేను ఎక్కువ యాడ్ చేయట్లేదు. మసాలా స్పైసెస్ ఏమీ వేయకూడదండి, చింతకాయ వేస్తున్నాం కదా, అందుకని అవే వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం కోర్స్గా మొత్తం గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు గిన్నె పెట్టుకున్నామండి. ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టుకుంటే చేపలు అనేవి ముక్క అవ్వకుండా, మనకి కర్రీ వండాక ముక్క అవ్వకుండా వస్తాయండి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి నాన్ వెజ్ కర్రీస్కి. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేసి ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసేసుకుందామండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ చేప ముక్కలు, ఈ చేపలు ఉన్నాయి కదండి, చిన్ని చేపలు ఉన్నాయి కదా, ఈ చిన్ని చేపలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలండి.
లేకపోతే విరిగిపోతాయి. స్లోగా కదుపుకోవాలి. ఇలా కొంచెంసేపు ఒక్క 2 మినిట్స్ అయ్యాక ఇప్పుడు చింతకాయ రసం ఇందులో వేసేసుకోవాలండి. మనం ఉడికించి రసం తీసి పెట్టాం కదండి, ఆ రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇది వంట రానోళ్ళు కూడా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది ఈ పులుసు. చేపలు కూడా చిన్ని చేపలు కదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇలా చిన్న చేపలు తినడం వల్ల మన హార్ట్కి మంచిది అనమాట అండి. అలాగే స్కిన్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది ఈ ఫిషెస్ తినడం వల్ల. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని దగ్గరికి రసం పులుసు దగ్గరకు వచ్చాక అప్పుడు చూపిస్తాను. అది పులుసు మరుగుతుంది, ఒకసారి చూద్దామండి. చూడండి, పులుసు అంతా మరిగిపోతుంది. ఇలా మరిగేటప్పుడే కొద్దిగా మనం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. మరీ పలచగా ఉంది కదండి, ఒక 2 మినిట్స్ కుక్ అయ్యాక అప్పుడు మనం దింపేసుకోవడమే. చాలా సింపుల్ అండి పులుసు. ఇదిగోండి, కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. మూత పెట్టేసుకుని 2 మినిట్స్ కుక్ అవనిద్దామండి. ఇదిగోండి, పులుసు మరిగిందేమో చూద్దామండి. దగ్గరకు వచ్చేసింది పులుసు. ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. మనకి మంచి హెల్దీ రెసిపీ కూడానండి ఇది. ఈ చేపలు తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు ప్రిపేర్ అయిపోయిందండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.